అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వయఅమురుహుం బిల్ మఅరూఫి వయన్హౌన వయన్హుం అనిల్ మున్కర్ వయుహిల్లుల్లాహు తయ్యిబాత్ వయుహర్రిము అలైహిం ఖబాయిక్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనం ఇంతవరకు మానవులందరి మార్గదర్శక గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఏడవ అధ్యాయం నూట యాభై ఏడవ వాక్యం అరబీ మూలంలో విన్నాము. దీని అనువాదం: దైవం తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలియజేస్తున్నాడు. ఆయన మీకు మంచిని ఆజ్ఞాపిస్తాడు, చెడు నుండి వారిస్తాడు. ఏవైతే దైవం ధర్మసమ్మతం చేశాడో ఆ విషయాలను తెలియజేస్తాడు. ఏవైతే దైవం నిషేధించాడో అవి మీకు నిషేధిస్తాడు. మీకు తెలియని విషయాలన్నీ ఆయన మీకు నేర్పుతాడు అని చెప్పడం జరిగింది. మహాశిలారా, దైవ ప్రవక్తలు పంపబడ్డానికి ప్రధాన లక్ష్యం ఏమిటంటే దైవం మానవాళికి సరైనటువంటి విధానాన్ని బోధించడం కోసం. అది కేవలము ఆధ్యాత్మికతకు ఆధ్యాత్మికతకు ఆరాధనకు మాత్రమే కాదు. సహజంగా మనిషి ఆరాధన, దైవము ఈ విషయాలన్నీ కూడా కొన్ని రంగాలకు మాత్రమే పరిమితం చేసుకుంటాడు. కానీ మనిషి తన జీవితంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా సరైనటువంటి మార్గదర్శకత్వం ఇవ్వడమే దైవం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ఎందుకంటే ఆ విధంగా ఇవ్వనప్పుడు అది పరిపూర్ణమైనటువంటి మార్గదర్శకత్వం, పరిపూర్ణమైనటువంటి జీవిత విధానం అనిపించుకోదు. మహాశిలారా, ఇక్కడ కేవలం ఆరాధనకు సంబంధించి మాత్రమే కాకుండా జీవితంలో అన్ని వ్యవహారాల్లో కూడా ఏ విధమైనటువంటి జీవిత విధానాన్ని మనం అవలంబించాలో తన ప్రవక్త ద్వారా దైవం తెలియజేయడం జరిగింది. మరి చూడండి, దైవం తెలియజేస్తున్నాడు, ప్రధానంగా దైవ ప్రవక్తను పంపించడంలో ఆంతర్యం ఏమిటంటే మనకు తెలియనటువంటి అన్ని విషయాలను కూడా నేర్పడం. ఇక్కడ ఒక సమస్య వస్తుంది, ప్రశ్న వస్తుంది. అదేంటంటే అదేంటంటే ఏమండి, మాకు అన్ని విషయాలు తెలియ తెలుసు కదా అని చెప్పి. సహజంగా మనిషికి ఏమి కూడా తెలియదు మహాశల, అన్ని కూడా తనకు తెలుసు అని భావిస్తుంటాడు. కానీ చిన్న విషయాల దగ్గర నుండి ఏ విధంగా తన ఆహారాన్ని తీసుకోవాలి, ఏ విధంగా కాలకృత్యాలను తీసు తీర్చుకోవాలి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏ విధమైనటువంటి జీవిత విధానాన్ని మనము కలిగి ఉండాలి, సమాజంపై మన యొక్క బాధ్యతలు ఏమిటి, మన వ్యక్తిగత జీవితం, ఆర్థిక జీవితము, నైతిక జీవితము, వీటిని అన్నింటిలో కూడా మనము ఏ విధమైనటువంటి విధి విధానాలు అవలంబించాలి అనేది మనిషికి అంత మాత్రం కూడా తెలియదు. ఈ విషయాలన్నింటినీ కూడా దైవం తన చివరి ప్రవక్త ద్వారా తెలియజేయడం జరిగింది. ఏ విధంగా ఆహారాన్ని తీసుకోవాలి, ఆహారాన్ని తీసుకుంటున్నప్పుడు ఏ విధంగా దైవం యొక్క స్తుతిని స్తోత్రాన్ని చేయాలి, ఎందుకంటే ఆయన మనకు ప్రసాదిస్తున్న కారణంగానే మనము తినగలుగుతున్నాము. అలాగే ఆహారం తీసుకున్న తర్వాత ఏ విధంగా ఆయనకు కృతజ్ఞతలు అర్పించాలి, ఇంకా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధం ఏ విధంగా ఉండాలి, బిడ్డలతో ఏ విధమైనటువంటి ప్రేమానురాగాలు కలిగి ఉండాలి, వాళ్ళపై మన యొక్క బాధ్యత ఏమిటి, తల్లిదండ్రులపై మన యొక్క బాధ్యత ఏమిటి, సమాజాన్ని ఏ విధంగా మనము మంచి వైపునకు తీసుకుని వెళ్ళడానికి కృషి చేయాలి, ఇత్యాది విషయాలన్నీ కూడా మనిషికి తన చివరి ప్రవక్త ద్వారా దైవము మరి నేర్పడం జరిగింది. ఇంకా ప్రధానంగా మనకు తెలియనటువంటి విషయం ఏమిటంటే మరణం తర్వాత రాబోయే జీవితం. మహాశలారా, దీని గురించి ఎవరికి కూడా, ఏ మనిషికి కూడా మరణం తర్వాత రాబోయే జీవితం గురించి తెలియదు. అయితే దైవం తన చివరి ప్రవక్త ద్వారా మరణం తర్వాత జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైనటువంటి ప్రశ్నలు మనిషి ఎదుర్కొంటాడు, ఏ విధమైన సమాధానాలు చెప్తే అతను అక్కడ తప్పించుకుంటాడు, స్వర్గం ఎలాగుంటుంది, నరకం ఎలాగుంటుంది ఇత్యాది విష అక్కడ శిక్షలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా సుఖాలు ఏ విధంగా ఉంటాయి ఇత్యాది విషయాలన్నింటినీ కూడా తన ప్రవక్త ద్వారా మానవాళికి కొద్దిగా చెప్పడం జరిగింది. పూర్తిగా కాకపోయినా ఒక శాంపిల్గా స్వర్గం ఇలా ఈ విధంగా ఉంటుంది, నరకం ఇంత భయంకరంగా ఉంటుంది, ఈ పనులు చేసినట్లయితే ఈ విధమైనటువంటి శిక్షలు ఉంటాయి. ఎందుకు అంటే మనిషి జాగ్రత్త పడాలి, రాబోయే జీవితాన్ని గురించి ఆలోచన చేసి ఇక్కడి తన జీవితాన్ని అతను సరిదిద్దుకోవాలి, మంచి వైపునకు వెళ్ళాలి, సాఫల్యం వైపునకు వెళ్ళాలి.
దైవం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇది. తన ప్రవక్తలను, గ్రంథాలను పంపించడంలో గల ప్రధాన ఉద్దేశం కూడా ఇదే మహాశైలారా. ఏదో పుణ్యాలకు లేకపోతే శుభకార్యాలకు చదువుకోవడానికి, పుణ్యం వస్తుంది అని చెప్పేసి చదువుకోవడానికి అంత మాత్రం కూడా దైవ గ్రంథాలు పంపబడలేదు. చివరి దైవ గ్రంథం ఖుర్ఆన్ కూడా మానవాళి మార్గదర్శకత్వం నిమిత్తము తనను అనుసరి అనుసరించినప్పుడు ఏ విధంగా అది ఒక జ్యోతి మాదిరిగా మార్గాన్ని చూపుతుందో దైవం తెలియజేశాడు తప్పించి, ఇది చీడపీడను వదిలించుకోవడానికి, తాయెత్తుల మాదిరిగా మెడలో కట్టుకుని తిరగడానికి, లేకపోతే బాగా గుడ్డలు చుట్టి పైన బీరువాల పైన దాయడానికి ఎంత మాత్రం కూడా ఈ గ్రంథాన్ని పంపలేదు. శుభకార్యాల్లో లేకపోతే ఎవరైనా చనిపోయినప్పుడు చదువుకోవడానికి ఎంత మాత్రం కూడా ఈ గ్రంథాన్ని పంపలేదు. దైవం ఈ గ్రంథాన్ని పంపే ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, మనిషి తన జీవిత లక్ష్యాన్ని తెలుసుకుని ఆ దిశగా తన జీవితాన్ని సరిదిద్దుకోవాలి. రాబోయే భయంకరమైనటువంటి విపత్తు నుండి తనను తాను రక్షించుకోవాలి. ఇదే ప్రధానమైనటువంటి ఉద్దేశం మహాశిలారా. కాబట్టి దైవ ప్రవక్త మానవాళికి చేసినటువంటి మేళ్లలో ఇంకొక ప్రధాన మేలు ఏమిటంటే, మనకు తెలియనటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన మనకు చెప్పడం జరిగింది. మరణం తర్వాత మనిషి ఐదు ప్రశ్నలు ఎదుర్కొంటాడు. నీ జీవితాన్ని ఏ విధంగా గడిపావు, నీ యవ్వనాన్ని ఏ విధంగా గడిపావు, డబ్బుని ఎలా సంపాదించావు, డబ్బుని ఎలా ఖర్చు పెట్టావు, నీ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించావు. ఈ ఐదు ప్రశ్నలు మనిషి సమాధానం చెప్పనంత వరకు ముందుకు వెళ్ళలేడు. ఈ విషయాలు మనకు దైవ ప్రవక్త తెలియజేశారు. ఇప్పుడు మనం నిజంగా సాఫల్యాన్ని, స్వర్గాన్ని కోరుకునే వాళ్ళమైతే ఆ ప్రశ్నలకు సమాధానాన్ని ఏ విధంగా ఇవ్వాలో మనం ఇక్కడ ఈ జీవితంలో నేర్చుకోవాలి. మన జీవితాన్ని సద్వినియోగం చే చేసుకోవాలి, యవ్వనాన్ని సద్వినియోగం చేసుకోవాలి, డబ్బును సరైనటువంటి మార్గంలో సంపాదించడానికి ప్రయత్నం చేయాలి, సంపాదించిన ధనాన్ని సరైనటువంటి దైవ మార్గంలో మరి సమాజం కోసం కృషి చే మరి ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయాలి. దైవం ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఆయనను తెలుసుకోవడానికి ఉపయోగించాలి. ఈ విధంగా ఈ పనులు చేసినప్పుడు మరణం తర్వాత ఆ సాఫల్యాన్ని పొందుతాం. మహాశైలారా, ఇంకా దైవదూతలు మూడు ప్రశ్నలు వేస్తారు. అందులో ఒకటి, నీ దైవం ఎవరు, నీ ప్రవక్త ఎవరు, నీ ధర్మం ఏమిటి? ఈ మూడు ప్రశ్నలు కూడా మరి వేయడం జరుగుతుంది. మరి ఆ మూడు ప్రశ్నలకు సమాధానము తెలుసుకోవడమే ఈ జీవితము. దైవం అందుకే తన గ్రంథాన్ని, తన ప్రవక్తను పంపాడు. ఒకవేళ నిజంగా అతను దైవాన్ని తెలుసుకున్నట్లయితే, ఆ సృష్టి ప్రభువు ఏకేశ్వరుడు, ఆ అల్లాహ్, ఆ దైవాన్ని అతను తెలుసుకున్నట్లయితే వెంటనే అక్కడ సమాధానం చెప్తాడు. నా దైవం కేవలము ఒక్కడే, ఆ పరాతత్పరుడే, ఆ సర్వేశ్వరుడే, ఆ దైవమే, ఆ అల్లాహే అని చెప్తాడు.
అలా కాకుండా అతను మిథ్యా దైవాల ఆరాధనలో ఈ ప్రపంచంలో కూరుకుపోయి దైవం పట్ల సరైనటువంటి అవగాహన లేకుండా ప్రతి విచిత్రంగా కనిపించే ప్రతి దానిని కూడా దైవంగా భావించి, తన చేతులతో చేసుకున్న తయారు చేసుకున్న వాళ్ళను దైవాలుగా భావించి, సాటి మనుషులను దైవాలుగా భావించి, ప్రవక్తలను దైవాలుగా భావించి, ఈ విధంగా తన జీవితం అంతా కూడా ఇష్టం వచ్చినట్లు ఎవరైతే గడుపుతాడో అక్కడ నీ దైవం ఎవరు అని ప్రశ్నించగానే మనిషి సమాధానం చెప్పలేడు. ఎందుకంటే అతను అనేక మందిని ఆరాధించేవాడు, తనకు నచ్చిన ప్రతి వాళ్ళను కూడా దేవుని యొక్క స్థానం ఇచ్చి ఆరాధన చేసేవాడు. అందులో చాలా మంది మనుషులు ఉంటారు, సినిమా యాక్టర్లు ఉంటారు, ఆటగాళ్ళు ఉంటారు, పాటగాళ్ళు ఉంటారు. ఈ విధంగా తన జీవితం అంతా కూడా దైవం పట్ల సరైనటువంటి అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్లు జీవితం గడిపి అప్పుడు దైవదూతుడు నీ ప్రభువు నీ దైవం ఎవరు అని ప్రశ్నించగానే తెల్లమొహం వేసుకుని చూస్తాడు. ఎందుకంటే అతనికి అర్థం కాదు. నీ ప్రవక్త ఎవరు అన్న రెండో ప్రశ్న వస్తుంది. మన ప్రవక్త, మనము దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త కాలంలో పుట్టిన వాళ్ళం కాబట్టి ఆయన తర్వాత పుట్టిన వాళ్ళం అందరూ కూడా ఆయన అనుచర సమాజమే, మనందరి ప్రవక్త ఆయన. కాబట్టి అతను దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త వారిని గురించి తెలుసుకున్నట్లయితే, నా ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త అండి, ఆయన కాలంలో నేను పుట్టాను అని సమాధానం చెప్తాడు. ఇక మూడో ప్రశ్న, నీ ధర్మం ఏమిటి అని ప్రశ్న అని అని అడగడం జరుగుతుంది. మహాశలారా, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మనిషి పుట్టిన దగ్గర నుండి దైవం మానవాళికి విధించినటువంటి నిర్దేశించినటువంటి ధర్మం కేవలం ఒకటే ఒకటి, అదే సనాతన ధర్మము, అదే వేద ధర్మము, అదే ఏకేశ్వరోపాసన, అదే ఇస్లాం. కాబట్టి ఈ ధర్మం తప్పించి మరొక ధర్మం దైవం మానవాళికి ఇవ్వలేదు. ఈ ధర్మం ఏమిటి? మనిషి తన సృష్టికర్తకు మాత్రమే ఆరాధన చేయాలి, ఆయన ఒక్కరికి మాత్రమే దైవం అన్న స్థానం ఇచ్చి ఆయన ఆజ్ఞ మీద జీవితం గడపాలి. ఈ పద్ధతిని, ఈ విధానాన్ని, ఈ సిద్ధాంతాన్ని సనాతన ధర్మం అని అరబీ భాషలో ఇస్లాం అని పిలుస్తారు. ఇదే ధర్మాన్ని సకల ప్రవక్తలందరూ కూడా మానవాళికి బోధించారు. ఈ సత్యాన్ని గ్రహించిన వాడు నా ధర్మము మరి ఏకేశ్వరోపాసన అని, లేకపోతే అతనికి నచ్చిన భాషలో, భాష ఏదైనా కావచ్చు, కానీ దాని యొక్క ప్రధానమైనటువంటి గుణం ఏమిటి, దాని సిద్ధాంతం ఏమిటంటే మనిషి తన దైవానికి మాత్రమే ఆరాధన చేయడం అనేది. అదే విషయాన్ని అతను చెప్తాడు. అరబీలో చెప్తే ఇస్లాం అంటాడు, తెలుగులో చెప్తే ఏకేశ్వరోపాసన అంటాడు, మరొక భాషలో మరొకటి అంటాడు. మొత్తానికి ఏ భాషలో చెప్పినప్పటికీ కూడా ఆ సిద్ధాంతము, ఆ పునాది అదేమిటంటే మనిషి తన సృష్టికర్తకు మాత్రమే జవాబుదారి, ఆయన ఒక్కనికి మాత్రమే భయపడాలి, ఆరాధన చేయాలి, సంపూర్ణంగా లొంగి జీవితం గడపాలి. ఒకవేళ ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు అతను అత్యంత తేలికగా నా ధర్మము శాంతి ధర్మం అని, విధేయత ధర్మం అని, ఇస్లాం అని ఈ విధంగా చెప్పేస్తాడు. అలా కాకుండా అది వేరు ఇది వేరు అని ఏ విధమైనటువంటి అభిప్రాయాన్ని కల్ కల్పించుకోకుండా నాకు నా ధర్మము, నీకు నీ ధర్మం అని, వేరు వేరు ప్రజలకు వేరు వేరు ధర్మాలని ఈ విధంగా రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఎవరిలోనైతే ఉంటాయో అతనికి సరైనటువంటి అవగాహన ఉండదు. అతను ఏమి కూడా ఆ రోజున చెప్పలేడు. కాబట్టి ఈ మూడు ప్రశ్నలకు సమాధానమే మన జీవితం మహాశయులారా. మన దైవం ఎవరు, మన ప్రవక్త ఎవరు, మన ధర్మం ఏమిటి? ఈ మూడు ప్రశ్నలు సమాధానము చెప్పిన తర్వాతే చెప్పిన తర్వాతే మనం చేసే మంచి పనులను లెక్క తీసుకోవడం జరుగుతుంది. సరే, మరికొన్ని విషయాలు మనం రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని ఆ సృష్టి ప్రభు అల్లా మనందరికీ ప్రసాదించుగాక. వాహిరు.